BNBTV ప్రేక్షకులకి స్వాగతం. అయ్యా, చాలామంది ఈ చిన్న విషయాన్ని లేకపోతే ప్రాంతీయ భావాన్ని లేకపోతే దేన్ని భావించు లేదా ఆ వ్యక్తి మీద అభిమానాన్ని పెంచి ఇంతమందికి పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవన్నీ ఇచ్చారు, భారతరత్న ఇచ్చారు. కానీ అత్యంత చమత్కారంగా, అత్యంత ఉత్తేజంగా, అత్యంత ఉల్లాసంగా ఆ వయసులో కూడా ఏం బ్రదర్ అంటూ కంచు కంఠానికి ఎందుకు భారతరత్న ఇవ్వలేదు అని చాలామంది గోల్ చేస్తున్నారు. మోడీ గారు ఈ రోజున 5గురికి ఇచ్చారు భారతరత్న. 1954 నుండి ఇప్పటికి సుమారు 54 మందికి భారతరత్న ఇచ్చారు. మన అంబేద్కర్కు ఉంది, రాజీవ్ గాంధీకి ఉంది, ఇందిరాగాంధీకి ఉంది, నెహ్రూకు ఉంది, పటేల్ గారికి ఉంది. అలా చెప్పుకుంటే అంటే చాలా మందికి ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా పివి నరసింహారావు గారికి బీజేపీ గవర్నమెంట్లో ఫస్ట్ టైము కాంగ్రెస్ వ్యక్తికి బీజేపీ గవర్నమెంట్లో ఇవ్వడం అనేది ఒక గొప్ప గమనార్హం. అది మన పివి నరసింహారావు గారికి, ప్రధానమంత్రి, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి, తెలుగోడుకి ప్రధానమంత్రికి ఇవాళ భారతరత్న ప్రకటించారు. మన ఎల్కే అద్వానీ గారికి భారతరత్న ప్రకటించారు. అలాగే మన ఆయన ఏంటి, ఆయన దాని పేరేంటి, మన ఈయనకుంది ఎవరికి, మన తమిళనాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్కు ఉంది. ఇంతమందికి భారతరత్న ఉన్నది, కానీ మన ఎన్టీ రామారావు గారికి భారతరత్న లేదు. సూపర్ స్టార్ కృష్ణకి భారతరత్న లేదు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారికి భారతరత్న లేదు.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇంతవరకు కూడా ఎవరైనా చనిపోయిన వ్యక్తులకి భారతరత్న రావడం అనేది సహజంగా జరుగుతుంది. మరి ఎల్కే అద్వానీ గారు బతికే ఉన్నారు, మరి ఆయనకి ఎల్కే భారతరత్న ఇచ్చారు, ఇవ్వచ్చు. భారతరత్న వారి యొక్క చేసిన సేవలకి, వారి యొక్క గౌరవానికి, సైంటిస్టులకి, సోషలిస్టులకి, ఇలాగా మిలిటరీ సైన్యంలో మరణించిన కెప్టెన్లకి, దేశంలో అత్యున్నత స్థానానికి లేకపోతే ప్రజలకి ఏదన్నా మేలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా భారతరత్న ఇవ్వచ్చు, తప్పు లేదు. ఇది ఇంకా తుది నోబెల్ అవార్డు లాంటిది. ఇది ఇండియాలో భారతరత్న అనేది నోబెల్ అవార్డు లాంటిది. మదర్ తెరిసా కూడా ఇచ్చామండి భారతరత్న. కాబట్టి మీ అందరూ మన తెలుగువాడైన మన ఎన్టీ రామారావు గారు, మన మాజీ ముఖ్యమంత్రి, స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి గారికి భారతరత్న ఇమ్మని చాలామంది కోరారు. కానీ మీ అందరూ కూడా ఏకకంఠంతో మోడీ గారికి తెలియజేయండి భారతరత్న ఇమ్మని. మా తెలుగుడు ఇంకొకటి మర్చిపోయారు, మా తెలుగువాడు మా అన్న N.T.R అని మీ అందరూ ఏకకంఠంతో తెలియజేయండి. మీ కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మర్చిపోకుండా. Thank you.